మీతో మాట్లాడడం అంతా మీకు
ఫేస్ తీయాలంటే ఎక్కడన్నా పిల్లలు.
స్టిల్స్ ఎలా కావాలో అడగండి సార్, చెప్పండి సార్ కొంచెం. మీడియా మిత్రులు దయచేసి మీరు ఇక్కడే ఉండండి సార్. లాస్ట్ I think అందరి కెమెరాస్ కూడా కన్వీనియంట్గా ఉందనుకుంటున్నాను. స్టాఫ్ కానీ వేరే వాళ్ళు ఉంటే ఫోన్లలో దయచేసి చేయకండి, వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకండి చాలా.
డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ వాళ్ళ 7th grand store launch ఇది. సో కంగ్రాచులేషన్స్ గోపాల్ రెడ్డి గారు, వంశీ గారు అండ్ హరీష్ గారు. 40,000 స్క్వేర్ ఫీట్ అంటే it's a huge thing అండి. అయితే కలెక్షన్ కూడా అంత వాస్ట్గా ఉంటుంది, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ నేను చూసిన వరకు వాళ్ళ కలెక్షన్ చాలా ట్రెడిషనల్గా ఉంది and at the same time they have modern collection as well, which ఒక స్టోర్కి చాలా important. And new born babies నుంచి ఫ్యామిలీలో అందరికీ అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. So it's the complete family shopping mall. It's the one stop destination for all your family shopping needs. And collection చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంది, వైబ్రెంట్గా ఉంది. అంటే whichever festival is coming, you can come here and get anything that you need for it, because అంటే మీకు వేరే ప్లేసెస్లో వెళ్ళాల్సిన అవసరమే లేదు, because 40,000 and 40,000 square feet అంటే it's a huge shopping mall and it can cover all your needs. That's what I feel. So thank you so much నన్ను నెల్లూరుకి పిలవడానికి, and it's like an eye feast to watch this. Thank you so much.
Madam, latest next చేయబోయే మూవీ?
ఇప్పుడు తమిళ్లో 3 ఉన్నాయి, శర్వానంద్ గారితో తెలుగులో నెక్స్ట్ ఉంది అండ్ మలయాళంలో ఒకటి.
హ్మ్. ఇదే రెండోసారి. లాస్ట్ టైమ్ వచ్చి ఇక్కడ లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు నేను ఫిష్ తిన్నాను. నాకు చాలా నచ్చింది. <chuckles> చేపల పులుసు కదా! అవును.
Nellore చేపల పులుసు ఫేమస్ అండి.
అవును. ఫేమస్. <chuckles> లాస్ట్ టైమ్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎనర్జీ నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ మొన్నే నా ఫోన్‌లో అలా వీడియో చూస్తున్నాను, nellore వచ్చిన వీడియో. సో, అప్పుడు కూడా నాకు ఆ ఎనర్జీ మళ్ళీ ఫీల్ చేశాను. అండ్ ఈరోజు కూడా కింద ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఎనర్జీ వచ్చింది.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
Dress circle shopping mall 1994లో establish చేశాము కర్నూల్లో. అప్పుడు 1994లో ఒక చిన్న షాపు, 300 స్క్వేర్ ఫీట్. సో అక్కడి నుంచి మేము అంచెలంచెలుగా వెదుగుతూ తర్వాత కడప, అనంతపూర్, బళ్ళారి, అలాగే బెంగళూరులో 2 స్టోర్సు, ఇది 7వ షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తున్నాము. సో 300 స్క్వేర్ ఫీట్ నుంచి ఈరోజు 40,000 స్క్వేర్ ఫీట్ షాపింగ్ మాల్ ఈరోజు ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన దగ్గర టోటల్ కంప్లీట్ షాపింగ్ మాల్ ఇక్కడ అన్ని రకాల అందరికీ all ages, starting from just born అందరికీ ఆల్ ఏజెస్ వాళ్ళకు కూడా కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు చాలా సరసమైన ధరల్లో దొరుకుతాయి. నాణ్యత గల వస్త్రాలు అందిస్తున్నందుకే ఇన్ని ఏళ్ళుగా గత 30 సంవత్సరాలుగా మమ్మల్ని ప్రజలు ఆదరిస్తున్నారు. సో అలాగే ఇక్కడ మన నెల్లూరులో కూడా అలాగే మమ్మల్ని ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము. మన దగ్గర ఇప్పుడు శారీస్ చూసుకుంటే మీరు 130 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అలాగే షర్ట్స్ కూడా 200 రూపీస్ నుంచి షర్ట్స్, ప్యాంట్స్ 300, 350 నుంచి ప్యాంట్స్ కానీ, డెనిమ్ ప్యాంట్స్ కానీ, అలాగే టీ షర్ట్స్ 125 రూపీస్ నుంచి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే అన్ని రకాల మ్యారేజ్ వెడ్డింగ్ కలెక్షన్స్ మీరు పట్టు శారీస్ చూసుకుంటే అప్ టు 1 lakh పైన వరకు కూడా మన దగ్గర ఉన్నాయి. ఆల్ వెరైటీస్ వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే కంప్లీట్గా ఇక్కడికి వస్తే ఒక ఫ్యామిలీ కంప్లీట్గా వెడ్డింగ్కి సంబంధించిన అన్ని రకాల షాపింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. అంటే పెళ్లి కొడుకు కానీ, పెళ్లి కూతురు కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, చిల్డ్రన్ అందరికీ కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుంది. మన ఎంత తక్కువ రేట్లు ఉంటాయంటే ఇక్కడ మన దగ్గర చాలామంది కూడా చిరు వ్యాపారులు మన దగ్గర తీసుకొని పోయి మళ్ళీ వాళ్ళు అమ్ముకోవడం కూడా చాలా మటుకు మిగతా స్టోర్లో జరుగుతూ ఉంది. దాన్ని బట్టి అర్థమవుతుంది మనం ఎంత, మీరే చూస్తారు ఎంత మన దగ్గర సరసమైన ధరల్లో ఉన్నాయనేది. ఆల్ రేంజెస్ వాళ్ళకు కూడా మన దగ్గర దొరుకుతాయి.
ఈరోజు నేను ఈ డ్రెస్ సర్కిల్ ప్రారంభోత్సవానికి విచ్చేయటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ డ్రెస్ సర్కిల్ రోజు దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. కస్టమర్స్కు మంచి మెడ్రాస్కు పోనవసరం లేదు, ఇక్కడే షాపింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి షాపు మనకు వచ్చిన దానికి వాళ్ళకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.